Back to my YouTube channel. నేను మీ కవితా నారాయణ. ఎలా ఉన్నారని అందరు బాగున్నారు? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా ఊరి కాలువ నీళ్ళు అయితే వదిలారు. మేమంతా ఎగ్జైటింగ్తో ఎదురు చూస్తున్నాం చాలా ఆశతో. ఫస్ట్ టైం నీళ్ళు అయితే కాలువలో నుంచి అయితే ఇప్పుడు వస్తాయంట, చూడాలి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎప్పుడు వచ్చిన తర్వాతే చూస్తాను, కానీ ఈసారి ఇంకా వస్తుండేటివే చూస్తున్నాం. చూడండి, అందరు చూడ్డానికి మా పిల్లలు, మేము అందరం వచ్చినాము. ఒరే అనిల్, హాయ్ చెప్పురా.
హాయ్ అక్క.
హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
అందరు మా పిల్లలు, మేము, మా అల్లుళ్ళు అందరు వచ్చినాం చూడ్డానికి. చూడాలి నీళ్ళు వచ్చేది ఫస్ట్ టైం. మా పిల్లలు అయితే చాలా ఆశతో ఉన్నారు.
మా ఊరి కాలువ నీళ్ళు ఫ్రెండ్స్, చూడండి, ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయినాయి. మేబీ సాయంత్రానికి ఫుల్ అవ్వచ్చు. చూడండి, ఇదిగో వీడి పేరు గుడ్డిరావు. వీనికి సరిగ్గా కళ్ళు కనపడవు. హాయ్ చెప్పురా గుడ్డి, చెప్పు.
హాయ్ అన్న.
సరిగ్గా కళ్ళు కనపడవు వీనికి. వాటర్ ఏమి వచ్చాయి ఫ్రెండ్స్.
ఎన్ని రోజులు?
మా ఊరి చెరువు దాదాపు ఒక 2 వారాలు, 3 వారాలు పట్టచ్చు. దగ్గరికి వచ్చినాయి, చెరువులు ఉన్నాయి.
వచ్చా, వచ్చా, వచ్చా.
ఓకే.
మేమంతా
చందు పెడుతురా, వాని కళ్ళు సరిగ్గా కనపడవు ఫ్రెండ్స్. అది పాండురంగడు అని పెద్ద రైతు. చూడండి, అతను చిరునవ్వు, ఆ చెరువుకి నీళ్ళు వస్తున్నాయంటే ఆయన చిరునవ్వు, అసలు ఆనందానికి హద్దులు లేవండి. జై గంగమ్మ తల్లి.
జై జై గంగమ్మ తల్లి.
చూడండి ఫ్రెండ్స్, గంగమ్మ తల్లి చెరువులో వచ్చింది. కాలువ నీళ్ళు అద్భుతంగా వచ్చేస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ కలుసుకుందాం.
అంతకంటే ఎక్కువైంది. ఇట్లనే కూడా ఆడ పడిందిరా. ఇట్లనేనా అట్టే జారిపడింది.
ఉండాలి అది. ఏంట్రా? రాలేదే, రాలే, రాలే. వాడు లేడు, తోటకాడికి పోయిండే. రే, ఇటు రండి. జై జై లే, జై. రండి.